గత ప్రభుత్వం రద్దు చేసిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలను పునఃప్రసాదించాలని రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పెద్దపూడి విజయ్ కుమార్ను దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ చప్పిడి వెంగళరావు కోరారు. స్థానిక ప్రకాశం జిల్లా మాల కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
ప్రభుత్వంలో ఇరవై సంక్షేమ పథకాలు రద్దు చేస్తే పథకాలు తీస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎజెండాలు పెట్టుకొని ప్రచారం కూడా చేసింది. ఆ క్రమంలో భాగంగా మాలలో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. దాని దృష్టిలో పెట్టుకొని ఏమనుకోవద్దు, వర్గీకరణ అంశాన్ని పరిగెత్తి పరిగెత్తి చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు కూడా పరిగెత్తి పరిగెత్తి చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని నిర్ణయిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ ఇటీవల ఎస్సీ కార్పొరేషన్ రుణాలు మంజూరు చేసింది, అనౌన్స్ చేసింది నోటిఫికేషన్లో. దాంట్లో యాభై సంవత్సరాలే వయోపరిమితి పెట్టారు. కాకుండా అరవై సంవత్సరాలు చేయాల్సింది మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఉద్యోగస్తులకి వయోపరిమితి అరవై అరవై రెండు సంవత్సరాలు చేయగా లోనికి ఒక నిరుద్యోగ లోనికి ఒక చిరు ఉద్యోగ లోనికి అరవై సంవత్సరాలు చేయాలని చెప్పి మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఆ యూనిట్లో స్త్రీలకి ఒక బ్యూటీ పార్లర్ తప్ప స్త్రీలకి ఒక యూనిట్ పెట్టారు బ్యూటీ పార్లర్లు కాకుండా స్త్రీలకి మరికొన్ని యూనిట్లు కల్పించాలి, యాక్సిడెంట్ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా మాల కార్పొరేషన్కి సంబంధించి గత ప్రభుత్వంలో రద్దు చేసినటువంటి ఇరవై సంక్షేమ పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లి అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆల్రెడీ రుణాలు ఇచ్చి ఉన్నారు. అంటే ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడుకి మళ్ళా బడ్జెట్ పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి అంటే నెక్స్ట్ ఇయర్ దాకా కూడా ఎటువంటి రుణం అనేది కూడా లేదని స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ యొక్క ఇరవై ఐదు ఇరవై ఆరులోనే నిరుద్యోగులు కూడా రుణాలు గత ప్రభుత్వంలో బ్యాంకు లింకుడు యూనిట్లు కూడా మీరు కల్పించాలని చెప్తా ఉన్నాము. అదే బ్యాంకు సబ్సిడీ కాకుండా అడ్వాన్స్ సబ్సిడీ మంజూరు చేయాలి ఖచ్చితంగా. లేదంటే ఖచ్చితంగా పెట్రోల్ కూడా మేము బ్యాకప్ చేస్తాము. దాన్ని స్పష్టంగా వయోపరిమితి పెంచాలి, దాంతోపాటుగా యూనిట్లు కూడా ఎక్కువ మంజూరు చేయాలి. ఎందుకంటే నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో సంబంధించి ప్రకాశం జిల్లాలో మాల సంబంధించి మెజారిటీ ఉన్నారు, నిరుద్యోగులు మెజారిటీ ఉన్నారు ఇక్కడ. దానికి సంబంధించి ఖచ్చితంగా యూనిట్లు పెంచాలి, వయోపరిమితి పెంచాలి. ఖచ్చితంగా స్త్రీలకు మాత్రం మరికొన్ని యూనిట్లు మంజూరు చేయాలి. నిరుద్యోగులు వివాహం చేసుకుంటే వాళ్ళు బ్రతికే స్తోమత లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తక్షణమే వీటి మీద దృష్టిని సారించాలని చెప్పేసి మేము మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా సంబంధించి లెక్క చంద్ర గారు అన్ని చెప్పారు కాబట్టి దీనికి సంబంధించి మనం ఏమంటామంటే ఇండస్ట్రీకి సంబంధించి పిఎంఈజీ కానీ ఏదైనా కూడా వెహికల్స్ ప్రొవైడ్ చేసేటప్పుడు వెహికల్స్ సంబంధించి షూరిటీలు అవసరం లేదు. ఎందుకంటే వెహికలే షూరిటీ కాబట్టి అదనంగా షూరిటీ అవసరం అని చెప్పేసి మీరు బ్యాంకర్స్ కూడా ఆదేశాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇతర యూనిట్లు తప్పనించి ఇతర యూనిట్ కానీ తీసుకోవచ్చు కానీ షూరిటీలు, అదేవిధంగా వీటికి వెహికల్స్ అయితే షూరిటీ అవసరం లేదు, అయ్యే వాళ్ళు పెట్టుకొని ఇవ్వచ్చు. దాని మీద స్పష్టమైన ఆదేశాలు బ్యాంకర్స్ అని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి మాల ఉద్యోగులకు సంబంధించి బాధితులు బాధితులు ఉన్నారు అశోక్ గారు, మన గోపి గారు. మీరు ఒక చిన్న మనవి ఏంటంటే గతంలో కూడా ఐఏఎస్ విజయ్ కుమార్ గారు ఉద్యోగస్తులతో మీటింగ్ పెట్టి ఎన్ఎస్ఎఫ్డిసి రుణాలకి మన నిరుద్యోగులకి మీరు షూరిటీలు పెట్టండి అని చెప్పేసి ఆయన సమావేశాలు నిర్వహించాడు. అదేవిధంగా వీళ్ళకి నేను విజ్ఞప్తి ఏంటంటే మీ ద్వారా రేపు రుణాలు తీసుకున్నటువంటి మన మాల నిరుద్యోగులకి వాళ్ళ యొక్క బయోడేటా చూస్తే మీరు వాళ్ళు కూడా మీరు షూరిటీలు పెట్టించే విధంగా మీరు తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాంతో భాగంగా మనకి ఇక్కడ గత నలభై సంవత్సరాల చిరకాల వాంఛ అంబేద్కర్ ఆడిటోరియం. అంబేద్కర్ ఆడిటోరియం ఏంటంటే టీడీపీ ప్రభుత్వంలో శాంక్షన్ కాలేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో జీవీఎస్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు గారు సింగరాయకొండ వచ్చారు. వచ్చినప్పుడు ఆయన ఎనిమిది కోట్లు మంజూరు చేశారు. అయితే దాన్ని టీడీపీ ప్రభుత్వంలో విజయ్ కుమార్ గారు శంకుస్థాపన చేస్తే ఇప్పుడున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అడ్డుపడితే అది రావి కిషోర్ గారు మంత్రిగా ఉండి దాన్ని ప్రారంభించుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి అది లీడ్ చేసుకొని దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ తయారు చేసి నెక్స్ట్ ఏప్రిల్ ఫోర్టీన్త్కి దాన్ని శంకుస్థాపన చేసే విధంగా మీరు తీసుకోవాలని చెప్తా ఉన్నాను. అయితే అది ఆగిపోవడానికి కూడా ఒక చిన్న మిస్టేక్ ఉంది. ఏంటంటే దానికి అంబేద్కర్ పేరుతో పాటు జగ్జీవన్ పేరు పెట్టాలని చెప్పేసి మాదిగలను అడ్డం పెట్టి గత అంబేద్కర్ పేరుతో, కాబట్టి అంబేద్కర్ పేరు ఒకటే పెట్టాలని చెప్పేసి ఈ మాదిగలు మొత్తం డిమాండ్ చేశారు. కాబట్టి మీరు ప్రధానంగా ఉన్నట్టు రుణాలు అవి అదే విధంగా స్త్రీలకి వయోపరిమితి పెంచి మీరు ఎన్ని చూడాలని చెప్పేసి కోరుకుంటూ మీకు వచ్చి మీరు రివ్యూ పెట్టినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై అంబేద్కర్, జై మాల.